హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మూడో రోజు అయితే సాయంత్రం అయితే పూజ చేసుకొని నైవేద్యంగా శనగల ప్రసాదం పులిహోర అయితే తీసుకొని ఇక పిల్లలైతే ఇక జై బోలో గణేష్ మహారాజ్ అనుకుంటూ ఇంకా తీసుకెళ్ళి అయితే కార్లో పెట్టారు. ఇంకా కారు మాకు లేదండి, పైన రెంట్కుంటారనమాట. ఇంకా వాళ్ళ కార్లోనైతే తీసుకెళ్ళాం. పెద్ద గణేశుడు కదా, ఇంకా బండి మీదనైతే తీసుకుపోరాదు. మళ్ళీ అట్లనే చిన్న గణేశుడు కూడా ఉన్నాడు కదా, ఇక వాళ్ళ కారు అయితే అడిగితే ఇచ్చారనమాట. ఇంకా మేమైతే తీసుకెళ్తున్నాం. చూడండి అసలు ఎంత రష్ ఉన్నారంటే ఈసారి ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహాలు నిమజ్జనం లేదని చెప్పారు కదా, అందుకే ఇక్కడనే అయితే చాలామంది వేశారనమాట. ఇది వచ్చి ఓల్డ్ బోయిన్పల్లి హస్మత్పేట చెరువు అండి. ఇక చూడండి అసలు ఎంత హడావిడి ఉందో ఇక్కడ. ఇక మీకు చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి. ఇక పిల్లలైతే కార్ల నుంచి విగ్రహాన్ని అయితే తీశారు. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాం మేము. చూసారు ఎంత పబ్లిక్ ఉందో, చాలా అంటే చాలామంది. మూడో రోజు ఎంతమంది చేశారో చూడండి. ఇగో క్రేన్లు తీసుకొచ్చి చిన్న చిన్న విగ్రహాలను అన్నీ అందులో పెట్టి పూజలు చేసి కొబ్బరికాయలు గిట్లా కొట్టి ఇక ఈ కొలనులో అయితే వేస్తాం. మేమైతే ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటాం అన్నమాట. ఇక ఇక్కడికే తీసుకొచ్చిర్రు. అసలు చాలామంది అంటే అసలు ఎటు చూసిన జనమే. చూడండి అక్కడ ఆ చివర నుంచి ఇటు వరకు అసలు ఎంత రష్ ఉన్నారో చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం, ఎప్పుడు ఇలా చూడలేదు. ఇక అక్కడ మన ట్యాంక్ బండ్ దగ్గర లేదు కాబట్టి ఇంత రష్ ఉన్నారు. Thanks for watching friends.